మనది చాలా చిన్న ఛానల్, సబ్స్క్రైబర్స్ చూడండి ఎంతమంది ఉన్నారు, కానీ మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని ఏ రోజు అడగల. మీ రాశి మీ నక్షత్రం కింద కామెంట్ చేస్తే గురువు గారికి చూపిస్తా, ఆయన ఏదైనా మార్పులు చేర్పులు చెప్తే మీకు మీకు మళ్ళీ రిప్లై ఇస్తాను నేను. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల యువరాజు బుధుడు. వ్యాపారం, జ్ఞానం, కమ్యూనికేషన్ మొదలైన వాటికి కారకుడు బుధుడు. ఎప్పటికప్పుడు బుధుడు తన రాశి చక్రాన్ని మారుస్తూ ఉంటాడు. మేషరాశి నుంచి మీనరాశి వరకు దాని ప్రభావం చూపిస్తాడు. బుధుడు అక్టోబర్ ఐదో తేదీన తన సొంత రాశి కన్యరాశిని విడిచిపెట్టి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అక్టోబర్ ఇరవై మూడు వరకు ఈ రాశిలో ఉంటాడు. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో బుధుడు సంచారం చేయడం వల్ల కొన్ని రాశి చక్రాలు ఆర్థిక ప్రయోజనాలు, కెరీర్లో పురోగతిని చూస్తారు. ఏ రాశుల వారికి సంచారం లభిస్తుందనేది లాభిస్తుందనేది చూద్దాం. కర్కాటక రాశి. బుధుడు తులారాశి సంచారం కర్కాటక రాశికి శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. ఇది ఆర్థిక స్థిరత్వాన్ని జీవితాంతం అందిస్తుంది. మీకు రావాల్సిన డబ్బు ఒక్కసారిగా వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు కొన్ని ముఖ్యమైన పనుల్లో విజయం సాధించి తీరుతారు. కుటుంబంలో శాంతి, సంతోషం ఉంటుంది. కెరీర్ పురోగతికి సంకేతాలు కనిపిస్తాయి. ఇది విద్యార్థులకు అనుకూలమైన సమయం కానుంది. వృశ్చిక రాశి వారికి బుధ సంచారం మంచిది. ఈ సమయంలో మీకు ఇది వృశ్చిక రాశి గురించి చెప్తున్నా. ఈ వృశ్చిక రాశి వారికి బుధ సంచారంలో మంచి జరుగుతుంది. ఈ సమయంలో మీకు ఆర్థిక లాభాలు సంకేతాలు ఉన్నాయి. కొత్త ఆదాయ వనరులు సృష్టించబడతాయి. డబ్బు కూడా పాత వనరుల నుంచి వస్తూ ఉంటుంది. మీరు వ్యాపారంలో విజయాన్ని పొందుతారు. మంచి పెట్టుబడులకు అవకాశాలు ఉన్నాయి. మానసిక ఒత్తిడి పూర్తిగా తొలగిపోతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సమయంలో అదృష్టం బ్రహ్మాండంగా లభిస్తుంది. అదృష్టవశాత్తు పూర్తిగాని పనులు పూర్తవుతాయి. మీరు మీ కృషితో పూర్తి ఫలాలను పొందుతారు. వ్యాపార పరిస్థితులు బలంగా ఉంటాయి. ప్రయాణం ఫలప్రదంగా ఉంటుంది. మీరు మతపరమైన ఆచారాల్లో పాల్గొంటారు. మానసిక ప్రశాంతత ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితం సంతోషంగా సాగుతుంది. అవసరాలకు తగ్గట్టుగా వస్తువులు అందుబాటులో ఉంటాయి. కన్యారాశి. కన్యారాశి వారికి బుధ సంచారం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. కెరీర్లో కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఉద్యోగానికి సంబంధించిన ప్రయాణాలు చేస్తారు. ఆర్థిక పరంగా బాగుంటుంది. తులారాశి. తులారాశి వారికి బుధ సంచారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ మీద మీకు నమ్మకం అనేది చాలా బాగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వృషభ రాశి. శుక్ర శని గ్రహాల ప్రభావంతో అదృష్టం తలుపుతుంది. చాలా రోజుల నుంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఆరోగ్య పరిస్థితి కనిపిస్తోంది. విద్యార్థులు చదువులో ఖచ్చితంగా రాణిస్తారు. ఉద్యోగులకి మంచి ప్రమోషన్ వస్తుంది. ఇంట బయట సానుకూల వాతావరణం ఉంటుంది. మీనరాశి వారికి అనుకోని విధంగా ఆదాయం పుట్టుకొస్తుంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. చాలా రోజుల నుంచి ఎవరైతే విదేశీ ప్రయాణం చేయాలనుకుంటున్నారో వారి కోరిక మీనరాశి వారికి ఖచ్చితంగా ఫలిస్తుంది. విద్యార్థులు మంచి ర్యాంకులతో పాస్ అవుతారు. తులరాశి. తులరాశి వారికి దీపావళి ముందు ఇంట్లో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. అనుకోని విధంగా డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ఎవరైతే చాలా కాలంగా స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకుంటున్నారో వారి కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. కుంభరాశి. ఈ రాశి వారికి శుక్ర శని గ్రహాల ప్రభావంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. అనేక అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి. విద్యార్థులకు మంచి ర్యాంకులు పొందుతారు. కొత్త ఆదాయ వనరులు పుట్టుకొస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది.